విజయవాడ నగరం, విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ పొలిమేరలు. ఇక అకాల వర్షాలు, వరద ఉధృతి, ఎన్నో జీవితాలు అతలాకుతలం. ఇంకా ఆ జీవితాలు గాడిన పడ్డాయంటే లేదు అనే సమాధానం వినిపిస్తోంది. ఎటు చూసినా ఆక్రందనలు, ఎటు చూసినా ఆర్తనాదాలు, ఆకలి చావులు కూడా అక్కడ చోటు చేసుకుంటున్న పరిస్థితి. చాలా ప్రాంతాలు నీట మునిగినప్పటికీ కూడా వెళ్ళే మార్గం లేక కేవలం ప్రతి ఒక్కళ్ళు సహాయం చేద్దామని వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా సింగ్ నగర్ వరకు వెళ్ళి వెనక్కి వస్తున్న పరిస్థితి. బోట్లు తీసుకెళ్లారు, దాదాపు నలభై బోట్లు తీసుకెళ్లారు. కానీ ఆ బోట్లలో సహాయ కార్యక్రమాలు అందుతున్నాయంటే అది కూడా సమర్థవంతంగా అందలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఒక విచిత్ర పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఇక ఒకళ్ళని ఒకళ్ళకి ఏదైనా పాల ప్యాకెట్ అందితే అది పది మంది లాక్కోవడం, దాన్ని మళ్ళీ అమ్ముకోవడం, ఇట్లాంటి పరిస్థితులు అక్కడ చోటు చేసుకున్నాయి. ఇక దొంగల వ్యవస్థ అయితే తీవ్ర స్థాయిలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిదీ కూడా అక్కడ ఇంతకుముందు సింగ్ నగర్ ఈ ప్రాంతాలు, ప్రకాష్ నగర్ ఈ ప్రాంతాలు అంటేనే కొంచెం సెన్సిటివ్గా ఉండే ఏరియాస్. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మరింత దొంగలు రెచ్చిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇళ్లను లూటీ చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇళ్లలో ఉన్న సామాన్లు కూడా ఎత్తుకెళ్లే పరిస్థితి కనిపిస్తోంది. చాలా అక్కడ చాలా విషాదమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే మనిషి బ్రతకడం ఎలా అనే పరిస్థితుల్లో ఈ దొంగతనాలు, ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళ దాడి కూడా చాలా దారుణమైన పరిస్థితులు తలపిస్తున్నాయి. అక్కడ లాండ్ ఆర్డర్ కూడా ఇంకా రీస్టోర్ చేయలేదు కాబట్టి దొంగలు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఒకళ్ళని దోచుకొని ఒకళ్ళు నిలదొక్కుకోవాలి అనే పరిస్థితులు తలెత్తాయి. ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఎలా ముందుకు వెళ్తారు అనే కోణంలో చాలా కూడా అక్కడ పరిస్థితులు దారుణంగా తయారయ్యాయని కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో విద్యుత్ లేదు, సిగ్నల్స్ లేవు, సెల్ ఫోన్ పనిచేయదు, ల్యాండ్ లైన్స్ ఎప్పుడో కనుమరుగయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రాపర్ కమ్యూనికేషన్ లేక కూడా చాలామంది అవస్థలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక వాటర్ బాటిల్ వంద రూపాయలు చెప్తుంటే, అట్లాగే ఒక పాల ప్యాకెట్ వంద రూపాయలు చెప్తున్నారు. ఏదైనా సరే అక్కడ పూర్తి స్థాయిలో ధరలు ఆకాశాన్ని అంటాయి. ఇక పైనుంచి విమానంలో పడుతున్న ఆహార పొట్లాలకు కూడా ఒక ఆహార పొట్లానికి సుమారు యాభై మంది తన్నుకుంటున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఇతరత్ర వాటర్ బాటిల్స్ కానీ ఇతరత్ర పేస్ట్లు అట్లాంటి వస్తువులను అయితే వీళ్ళు తీసుకుంటున్నారు, మళ్ళీ పక్క వాళ్ళకి అమ్మే పరిస్థితి వచ్చింది. ఇది అక్కడ ప్రస్తుతానికైతే ఒక విషాదకరమైన దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి, సన్నివేశాలు కనిపిస్తున్నాయి. ఒక పక్క నీళ్లు, ఒక పక్క బురద, తాగునీరు లేదు, నిత్యావసర సరుకులు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. పూర్తి స్థాయిలో ఇప్పుడు అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంది. ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ప్రభుత్వం ఎలాంటి సహాయం చేస్తుంది, అక్కడ నెలకొన్న ఈ ఇలాంటి విపత్కర పరిస్థితుల నుంచి ఎప్పుడు బయటపడతారు అనేది కూడా ఇటు ఉత్కంఠగా నెలకొంది.